UVRAO fifty six YouTube ఛానల్కి స్వాగతం. ఉదయరాగం. వృద్ధాప్యంలో ఏం చేయాలి అనేటువంటిది కాస్త డిస్కస్ చేద్దాం. వృద్ధాప్యంలో శరీరంతో పాటు మెదడు కూడా చురుకుదనం తగ్గిపోతుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి తగ్గి మతిమరుపు వచ్చేటువంటి అవకాశం చాలా ఉంది. ఈ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మనం మెదడు నిత్యం చురుకుగా ఉంచేలా కొత్త వ్యాపకాలను అలవాటు చేసుకోవాలి. మనకి ఇష్టమైనటువంటి టెన్నిస్ కానీ, చెస్ కానీ, ఇలాంటి ఆటలు ఆడడం కానీ, లేదు ఏవైనా సరే కొత్త పద్ధతులు, కొత్త విషయాలు తెలుసుకోవటానికి జిజ్ఞాస, ప్రేరణ, అంటే విదేశీ భాష నేర్చుకోవాలని కానీ, లేదా కొత్త కొత్త ఇప్పుడు కంప్యూటర్ మీద కొన్ని యాప్స్ వేసుకొని కొన్ని కొన్ని కొత్త నాలెడ్జ్ని తెలుసుకుందాం, ఇంటర్నెట్ను వాడుకొని విషయాలు తెలుసుకుందాం. ఇటువంటి లేదు అంటే లేడీస్ అయితే కొత్త వంటలు చేయటం మీద దృష్టి పెట్టడం, ఇలా ఇప్పటి వరకు ప్రయత్నం ఏ ప్రయత్నం దేని మీద ప్రయత్నం చేయనటువంటి వాటికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ చేస్తే మెదడు చురుగ్గా పనిచేసి మనకు మతిమరుపు రాకుండా మనంత మరింత యాక్టివ్గా ఉండటానికి సహకరిస్తుంది బాడీ, శరీరం.